మూడో రోజు కాకినాడలో deputy CM Pawan Kalyan పర్యటించనున్నారు. కాసేపట్లో కొత్తపల్లిలోని ఉప్పాడలో కోతకు గురవుతున్న సముద్ర తీర ప్రాంతాలను పరిశీలించనున్నారు. సాయంత్రం ఉప్పాడ సెంటర్లో నిర్వహించే పవన్ వారాహి బహిరంగ సభలో ప్రసంగించనున్నారు. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాజేష్ ద్వారా తెలుసుకుందాం. రాజేష్,
ఏవైతే కాకినాడ జిల్లాకు సంబంధించి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ 3 రోజుల పర్యటనలో భాగంగా తొలి రోజు ఏవైతే పెన్షన్స్ కార్యక్రమంలో వారు పాల్గొన్నారు. ఏవైతే రెండో రోజు సంబంధించి పంచాయతీరాజ్ శాఖకు సంబంధించి కానీ అలాగే అడవి శాఖకు సంబంధించి కానీ అధికారులు ఎవరైతే ఉన్నారో వారితో భేటీ అయిన నేపథ్యంలో అంటే ఇక్కడ పంచాయతీరాజ్ సంబంధించి ఎటువంటి అభివృద్ధి చేయాలని దిశగా అయితే ఆయన రెండో రోజు కూడా ఆయన అక్కడ కాకినాడ కలెక్టరేట్ లో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ రోజు చూసుకుంటే మూడో రోజు చూసుకుంటే మరికొద్ది సేపట్లో జనసేన అధినేత pawan kalyan తొలిసారిగా ఆయన కాకినాడ జిల్లాకు రావడం, అలాగే ఏపీ డిప్యూటీ సీఎం గా బాధ్యతలు చేపట్టిన నేపథ్యంలో కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం ఉప్పాడ కొత్తపల్లిలో సముద్రపు కోత గురయ్యే ప్రాంతాలను అయితే పవన్ అయితే పర్యటిస్తున్నారు. అయితే కాకినాడ నుంచి ఉప్పాడ బీచ్ రోడ్ ఏవైతే ఉందో డిప్యూటీ సీఎం పంచాయతీరాజ్ శాఖ మంత్రి pawan kalyan అయితే పరిశీలించున్నారు. ప్రధానంగా గత ప్రభుత్వం ఏమైతే కాకినాడ నుంచి బీచ్ రోడ్ మీదుగా తుని వెళ్లే మార్గంలో బండరాళ్లకు జియో ట్యాగులు వేశామని, దానివల్ల అక్కడున్న ఉప్పాడ మత్స్యకార ప్రజలకు ఎటువంటి ఇబ్బంది జరగదని గత ప్రభుత్వం భరోసా ఇచ్చిన నేపథ్యంలో దానివల్ల ఎటువంటి ప్రయోజనం లేకపోవడం వల్లే అక్కడున్న సముద్రపు తీర ప్రాంత ప్రజలకు కోత గురవడంతో సముద్రపు దగ్గర ఉన్న ఇల్లులు పూర్తిగా ధ్వంసమవుతున్నాయని, ఏమైతే తుఫాను వచ్చిన సమయంలో మాకు అధికారులు ప్రజాప్రతినిధులు అవిస్తాం ఇవిస్తామని హామీలకే పరిమితం చేశారని చెప్పి వీరంతా ఎవరైతే మత్స్యకార ప్రజలు ఎవరైతే ఉన్నారో వారంతా దృష్టి తీసుకారు. అయితే మాకు ఎటువంటి ప్రయోజనం లేదని అక్కడున్న మత్స్యకార ప్రజలకు ఆవేదన వ్యక్తం చేసిన నేపథ్యంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పిఠాపురంలో తను గెలుపొందిస్తే అక్కడున్న పిఠాపురం నియోజకవర్గం ఆధ్యాత్మిక కేంద్రం కానీ, అలాగే గొల్లపురంలో ఏవైతే ఉందో సిల్క్ సిటీ కానీ, అలాగే బీచ్ రోడ్ సంబంధించి ఏవైతే ఉప్పాడ కొత్తపల్లి ఉందో ఆ ఉప్పాడ కొత్తపల్లి అంతా రోడ్డు అంతా మార్గం అంతా పూర్తిగా మరమ్మతులు చేస్తారని, అలాగే శాశ్వత పరిష్కారం కోసం అడుగులు వేస్తారని పిఠాపురం నియోజకవర్గ ప్రజలకు హామీ ఇచ్చిన నేపథ్యంలో 2024 సార్వత్రిక ఎన్నికల్లో 70,000 మెజార్టీతో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అయితే గెలుపొందించారు. అయితే ఇటువంటి నేపథ్యంలో ఉప్పాడ కొత్తపల్లి తీర ప్రాంతం అంతా మత్స్యకార కుటుంబాలు ఉంటాయి. దానికి అనుగుణంగా ఫిషింగ్ హార్బర్ సంబంధించి మత్స్యకారులకు ఉపాధి కలిగే దిశగా అడుగులు వేస్తారని వారికి హామీ అయితే ఇచ్చారు. అయితే ఇటువంటి నేపథ్యంలో చూసుకుంటే సీఎం గా డిప్యూటీ సీఎం గా బాధ్యతలు తీసుకున్న తొలిసారిగా పిఠాపురం నియోజకవర్గం రావడం, అలాగే ఉప్పాడ కొత్తపల్లి తీర ప్రాంతం అంతా పరిశీలించడం, ఏమైతే శాశ్వత పరిష్కార మార్గానికి అడుగులు వేయాలో అలాగే అధికారులతోని అలాగే స్థానిక కూటమి నాయకులతోని భేటీ అవడానికి పరిష్కార మార్గానికి అడుగులు వేస్తామని చెప్పి ఇప్పటికే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అయితే చెప్పారు. అయితే మరికొంత సేపట్లో ఏవైతే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఉప్పాడ కొత్తపల్లి తీర ప్రాంతం అంతా అంటే ఏమైతే చిన్నపాటి వర్షానికి కానీ చిన్నపాటి తుఫానికి కానీ ఏమైతే వర్షం వస్తుందో దానివల్ల పూర్తిగా ఉప్పాడ కొత్తపల్లి తీర ప్రాంతం అంతా పూర్తిగా ధ్వంసం అవుతుంది. దానివల్ల ఏవైతే ఉప్పాడ నుంచి తుని వెళ్ళే ఎవరైతే ప్రజానికం ఉన్నారో వారి వల్ల వారంతా తీర తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. ఇటువంటి ఇబ్బంది లేకుండా ఏవైతే నేను పిఠాపురం నియోజకవర్గం గెలుపొందిస్తే ఖచ్చితంగా పిఠాపురం నియోజకవర్గంతో పాటు ఉప్పాడ కొత్తపల్లి తీర ప్రాంతం ఏవైతే ఉందో దానంతా అభివృద్ధి దిశగా నేను అడుగులు వేస్తానని చెప్పి పిఠాపురం నియోజకవర్గ స్థానిక ప్రజలకు ఎవరైతే pawan kalyan అయితే హామీ ఇచ్చిన నేపథ్యంలో ఈ రోజు మూడో రోజు సంబంధించి డిప్యూటీ సీఎం గా బాధ్యత తీసుకోవడం, ఆయన పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా తీసుకోవడం. అయితే ఈ రోజు తొలిసారిగా పిఠాపురం నియోజకవర్గంలో మూడో రోజు పర్యటనలో భాగంగా ఉప్పాడ కొత్తపల్లి తీర ప్రాంతం అంతా ఏవైతే మత్స్యకార కుటుంబాలు ఇబ్బంది పడుతున్నారో ఇబ్బందికి ఎటువంటి ఇబ్బంది లేకుండా శాశ్వత పరిష్కార మార్గంగా ఏవైతే ఉప్పాడ కొత్తపల్లి తీర ప్రాంతం అంతా ఆయన
కానీ ప్రభుత్వాలు మారినప్పుడు, అంటే ప్రభుత్వాలు గతంలో వైఎస్ఆర్సీపీ కూడా ఇదే చెప్పింది, ఎక్కడ ఎటువంటి నష్టం జరగకుండా లోతట్టు ప్రాంతాలు ఉన్న వాళ్ళకి కానీ ఈ విధంగా కోతకు గురవుతున్నప్పుడు ఉప్పాడ బీచ్ దగ్గర కానీ ఉన్నటువంటి పరిస్థితులను మేము సమీక్షిస్తాము, ముందుకెళ్తామని. కానీ వారి శాశ్వత పరిష్కారం అయితే లభించడం లేదు. ఇప్పుడు దానికి అనుగుణంగా ముందుకెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయా? ఏం చేయబోతున్నారు?
అంటే ఖచ్చితంగా అని చెప్పొచ్చు. అంటే దీనివల్ల ఏంటంటే గతంలో చూసుకుంటే 4 బెత్తలు ఉండేవి. ఆ 4 బెత్తలకి ఈ గత ఏవైతే వైసీపీ ప్రభుత్వం వచ్చాక 3 బెత్తలకు వారు అనుమతి ఇచ్చారు. అనుమతి ఇచ్చిన నేపథ్యంలో ఆ మూడు బెత్తలకు సంబంధించి అక్కడ సరిగ్గా అంటే ఏవైతే ఆ బెత్తలు వేసారో బెత్తల పక్కన సరిగ్గా ఇసుక అంటే ఏవైతే గ్రావెల్ ఫిల్ చేయకపోవడం, అక్కడ సరిగ్గా వారి యొక్క మరమ్మతు సరిగ్గా చేయకపోవడం వల్లే ఈ యొక్క ఏవైతే ఉప్పాడ తీర ప్రాంతంలో ఏవైతే ఉన్నాయో అలల తాకిడికి ఒక్కసారిగా 2 నుంచి 3 మీటర్లు ఉవ్వెత్తి ఎగిసిపడడంతో అక్కడ ఉన్న బండరాళ్ళల్లే గులకరాల మాదిరిగా రోడ్డు మీద పడడం, ఆ రోడ్డల్లా పూర్తిగా ధ్వంసం అవ్వడం కారణం. అంటే దీనికి చూసుకుంటే గత ప్రభుత్వం చూసుకుంటే వైసీపీ పార్టీ మేము అక్కడ జియో ట్యాగ్లు వేసాము, ఎటువంటి ఇబ్బంది లేదు, ఖచ్చితంగా దీనికి అక్కడున్న స్థానిక ఎవరైతే మత్స్యకార కుటుంబాల వారికి ఎటువంటి ఇబ్బంది ఉండదని చెప్పి వారు భరోసా ఇచ్చారు. అలాగే అధికారులు భరోసా ఇచ్చారు. కానీ దానివల్ల ప్రయోజనం లేదు. అంటే ఈ ఏవైతే ఈ ఉప్పాడ కొత్తపల్లి తీర ప్రాంతం ఏదైతే ఉందో దానివల్ల అలల తాకిడికి తీవ్రంగా పూర్తిగా ఆ బండరాలే గులకరాల మాదిరిగా తయారయ్యి రోడ్డు మీద పడి, అలాగే అలల తాకిడికి సముద్రపు దగ్గర ఉన్న ఏవైతే ఇల్లులు ఉన్నాయో ఇల్లులు కూడా పూర్తిగా ధ్వంసం అవుతున్నాయి. అంటే దానికి అనుగుణంగా జనసేన pawan kalyan గతంలో కూడా ఏవైతే ఉప్పాడ కొత్తపల్లి పర్యటించిన నేపథ్యంలో అక్కడ ఎవరైతే స్థానిక మత్స్యకారులకి హామీ ఇచ్చారో, అయితే ఏవైతే ఈ రోజు చూసుకుంటే ఈ మత్స్యకార కుటుంబాలకి అక్కడ శాశ్వత పరిష్కార మార్గంగా అడుగులు వేస్తున్నారు.
Right
మరోపక్క చూసుకుంటే సుమారు 5 గంటల సమయానికి పిఠాపురం ఉప్పాడ కొత్తపల్లిలో వారాహిపై బహిరంగ సభలో అక్కడ ఉన్న ఎవరైతే స్థానిక ప్రజలు ఉన్నారో వారందరికీ కృతజ్ఞత తెలియజేసే దిశగా అయితే pawan kalyan ఈ రోజు బహిరంగ సభలో పాల్గొంటారు. అలాగే అక్కడ స్థానిక ప్రజలకు ఎటువంటి భరోసా ఇస్తారు, ఎటువంటి అభివృద్ధి చేస్తారని చెప్పి దానిపై అయితే అడుగులు వేసే పరిస్థితి కనబడితే బహిరంగ సభలో పిఠాపురం నియోజకవర్గంలో ఆయన ఎటువంటి అభివృద్ధి చేస్తారని దిశగా అయితే ఆయన మాట్లాడదని చెప్పి తెలుసుకోవచ్చు. ఆశ.
Rajesh, thanks for the update.